నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అథర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మాకుండే ప్రతి సమస్యకి తాళపత్ర గ్రంథంలో నుండి మంత్రం ద్వారా పరిష్కారాన్ని తెలియజేస్తూ వచ్చారు. అందులో భాగంగా ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి అప్పులు. గురుగారు, చాలా మందికి అప్పులు అనేది రకరకాల రూపాల్లో, అంటే కొంతమందికి లోన్స్ అవ్వచ్చు, ఈఎంఐస్ అవ్వచ్చు, క్రెడిట్ కార్డ్స్ అవ్వచ్చు, ఇట్లా ప్రతి నెల వాళ్ళకు వచ్చే జీతం అవ్వనియండి, అసలు ఆ జీతం మిగలకుండానే వీటికే అయిపోతూ ఉంటుంది చాలా మందికి. సో అసలు మన చేతిలో మన సంపాదన నిలబడటానికి, ఈ అప్పులు అనేది తీరిపోవటానికి పూర్తిగా ఏదైనా మంచి మంత్రాన్ని తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అమ్మా. మనకి ఈ జీవితంలో మనకి అప్పులు అనేటటువంటిది మెయిన్ బాధ. ఈ మీరు చెప్పినట్టుగా ఈఎంఐ రూపంలో ఉంటుంది. తర్వాత కొంతమంది బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటారు.
అవును.
ఇప్పుడు హౌస్ లోన్స్ వచ్చేసినాయి, ఇరవై సంవత్సరాల దాకా అప్పుల బాధ పోదు. తర్వాత కార్ లోన్స్ వచ్చేసినాయి, ఒక ఐదు సంవత్సరాల దాకా పోవు వెహికల్ లోన్స్.
అవును.
ఇలా రకరకాల మార్గాల్లో ఉంది. అసలు రుణము అంటే అర్థం ఏంటంటే పూర్వజన్మలో మనం వాళ్ళ డబ్బులు తినేసాం అనమాట.
<laughs>
ఒకళ్ళ డబ్బులు తినేస్తేనే వాళ్ళు మనం ఈ జన్మలో తినాలి, తీర్చాలి.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి మనం ఎవరన్నా ఇంటికి భోజనానికి పిలుస్తుంటే మనం వెళ్తాం కదా, ఏదో ఒకసారి రెండుసార్లు పర్లేదు.
ఓకే.
మా మాకు మా మేస్త్రి గారిని ఒక ఆయన ఉన్నారు. ఆయన భోజనానికి పిలిస్తే మేమేం చేసేవాళ్ళం, మాకు తెలియక అనమాట అప్పట్లో చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ని, స్టూడెంట్స్ని, తర్వాత ఎంతమంది ఉంటే అంతమందిని, మొత్తం అంతమందిని కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయేవాడిని. ఆయన పాపం ఆయన ఆయన దంపతులు శ్రీదేవి గారిని, ఆయన మేస్త్రి గారు సత్యనారాయణ గారిని, తాడిచెర్ల సత్యనారాయణ గారిని పాపం పెడతానే ఉన్నారు పుణ్య దంపతులు. అలా నాకు తెలిసి కొన్ని వందల సార్లు వందల మందిని తీసుకెళ్ళిపోయాను, పెట్టారు వాళ్ళు. అలా వాళ్ళకి ఆ పుణ్యం ఎప్పటికీ కూడా కాపాడుతూ ఉంటుంది. అలా మనం అయితే మనం తినేసాం కదా, ఇప్పుడు జన్మలు జన్మలు తీరాలన్నా తీరదు కదా అది.
అవును.
అంటే నెక్స్ట్ జన్మలో వాళ్ళ ఇంట్లో ఏ కుక్క పిల్ల కింద పుట్టాడమో నేను ఏదో సంథింగ్ రుణం తీర్చాలి.
ఓకే.
అలాగే కొంతమందికి ఇంకొకరికి డబల్ వస్తుంది వడ్డీ అన్నాడు అనుకోండి, ఎవరైనా ఇచ్చేస్తాం వడ్డీ, వడ్డీ డబల్ వస్తుంది కదా అని. అలా బోయినపల్లిలో తాడిచెర్ల వేణుగోపాల్ అని ఉన్నాడు, చాత్తాద వైష్ణవుడు. అతను నాగార్జునాచారి అని ఒక దొంగ వెధవ వచ్చాడు. ఎవద్రా అంటే వాడు డబల్ ఇస్తాను అని చెప్పేసి బిల్డప్లు ఇచ్చి మొత్తం పదహారున్నర లక్షలు ఎత్తుకుపోయాడు.
ఎత్తుకుపోతే ఇంతవరకు ఇవ్వలేదు. అప్పుడు పాపం ఆ దంపతులు ఎంత మంచివాళ్ళు అంటే సౌజన్య అని వాళ్ళ ఆవిడ, వీళ్ళు పూర్వజన్మలో మనం రుణం ఉంటేనే ఆ డబ్బులు అలా పోతాయి అంటే ఎవరో ఎలాగో అలాగా అప్పుడు గత జన్మలో మనం చేసుకుంటే ఇలా ఈ జన్మలో పోతాయి.
ఓకే.
అందుకనే ఒకళ్ళ డబ్బు కోసం మనము ఆశపడకూడదు.
హ్మ్.
ఇది రుణం యొక్క డెఫినేషన్ అమ్మ.
హ్మ్. హ్మ్.
ఈ రుణ బాధలు పోన్లే గత జన్మలో చేసేసాం, ఇక ఈ జన్మలో బుద్ధి వచ్చింది కాబట్టి మనం నెక్స్ట్ జన్మలో చేయమనుకోండి, ఈ జన్మలో బాగానే ఉంది. అయితే మరి చేసిన అప్పులు తీరాలంటే మంత్రం ఉండాలి కదా.
అవును.
ఆ మంత్రం మనకి తాళపత్ర గ్రంథ రహస్యాల్లో ఉంది. ఆ తా హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతాయమ్మా.
ఖచ్చితంగా తీరిపోతాయా గురుగారు?
మనం చెప్పేదేంటి?
అవునా?
వేదమంత్రం. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు మనకి తీరుస్తాడు అన్నాం అనుకోండి, మనల్ని రక్షిస్తాడని.
హ్మ్.
ధ్రువుడికి రక్షించలేదా?
హ్మ్.
ప్రహ్లాదుడికి రక్షించలేదా? గజ ఆయన ఎవరు మొసలిని
అంటే అలాని కాదు గురుగారు. మీరన్నారు కదా! పూర్వజన్మలో చేసిన కర్మ వల్లే ఈ జన్మలో ఈ అప్పులు ఈట్లి వల్ల అనుభవిస్తున్నామని. మరి అవి తీరకుండానే ఈ మంత్ర జపంతో తొలగించుకోవచ్చంటారా?
తొలగించుకోవచ్చు. అంటే ఎలా అంటే గురు రూపంలో మనము ఈ పరమేశ్వరుని ఆది గురువును ప్రార్థిస్తున్నాం.
హ్మ్.
అది ఆది గురువు మంత్రం, అది శివుడి మంత్రం.
ఓకే.
ఆది గురువు మంత్రం కాబట్టి దాని పేరే కవచ స్తోత్రం అంటాం.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఉన్న మంత్రం అది. అందువలన ఆయన కర్మని క్షయం చేసేస్తాడు.
ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు ఇంట్లో మురుకు పడిందమ్మా, ఆయిల్ పడింది, దాన్ని ఇల్లు గోడ నేలంతా పగలగొట్టాం కదా పోవడం కోసం, గుడ్డ పెట్టి స్పాంజ్ పెట్టి తుడిచేస్తే ఎలా పోతుందో అలా ఈ కా దేవుడు ఎప్పుడూ రెడీ ఇవన్నీ దోషాలు తొలగించడానికి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
గురు రూపంలో వచ్చే క్షయం చేస్తాడు. కానీ మనం రెడీగా ఉండాలిగా.
అవును.
మనం కూడా టోటల్ డెటర్మినేషన్తో చాలామందికి ninety nine point nine nine percent వాళ్ళకి అనుమానం ఉంటుంది.
హ్మ్.
అనుమానం పక్కన పడేసేయాలి, గుడ్డిగా నమ్మాలి భగవంతుడిని.
హ్మ్.
అంతేగాని మనం గాణగాపురం వెళ్ళమన్నామంటే ఆ మెకానికల్గా వెళ్ళొచ్చేస్తే గాణగాపురం అవదు.
అవును.
ఆ స్వామి మీద ప్రేమతో వెళ్ళాలి. ఆ స్వామి తిరిగిన ప్లేస్ అనుభవిస్తూ చక్కగా అంత భక్తి వెళ్ళినప్పుడు తీసేస్తాడు అలాంటి వాళ్ళకి.
ఓకే. హ్మ్.
సో అటువంటి అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అమ్మ ఇది ఊర్వశి చేసింది ఈ మంత్రం.
హ్మ్.
ఊర్వశికి కూడా అప్పుల బాధ ఉంది.
హుహు. ఆహా!
కేవలం మానవులకే అనుకుంటున్నారు, వాళ్ళు కూడా అప్పులు ఇచ్చుకుంటారు కొంచెం నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని. ఊర్వశి మేనక దగ్గర చేస్తుంది.
అవునా గురుగారు? ఆహా!
అందువల్ల వాళ్ళు సేమ్. ఇప్పుడు మనిషి జీవితాల్లో ఎలా అయితే మనం ఇచ్చిపుచ్చుకోవడాలు ఇవన్నీ ఉంటాయో అలాగే దేవలోకంలో కూడా ఉంటుంది.
హ్మ్.
ఉదాహరణకు కుబేరుడి దగ్గర నుంచి శ్రీ మహావిష్ణు వెంకటేశ్వర స్వామి అప్పు తెచ్చుకున్నాడా లేదా?
ఓకే. హ్మ్. అవును.
పెళ్లి చేసుకున్నాడా లేదా?
హ్మ్.
అప్పు తీరుస్తున్నాడా లేదా వడ్డీ రూపంలో?
అవునవును.
వడ్డీ పట్టుకుపోతున్నాడు కుబేరుడు అంతా.
హ్మ్.
సో దేవతలు కూడా అప్పులు ఇచ్చుకుంటారు.
ఓకే. హ్మ్.
ఊర్వశి యొక్క అప్పును తీర్చింది మంత్రం.
హుహు.
ఊర్వశి మేనక ఊర్వశి దగ్గర తీసుకుంటుంది, తీసుకొని ఇవ్వలేకపోతుంది. రోజు రోజు వడ్డీ పెరిగిపోతూ ఉంటుంది.
వాళ్ళెందుకు తీసుకుంటారు గురువుగారు? అంటే దేవతలు కదా వాళ్ళు కూడా.
దేవతలు అంటే మరి వాళ్ళకు అప్పులు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు వాళ్ళు కొనుక్కోవాలి. ఇప్పుడు కమ్యూనికేషన్ ఉంటుంది అంటే అన్నీ వాళ్ళు మనకలాగే తింటారు.
ఆ!
ఇప్పుడు దేవతలు సురాపానం తాగుతారు కదా, మందు తాగుతారు, నాట్యం చేస్తారు కదా.
అవును. అవును.
మనకు తెలిసిన పరిజ్ఞానంలో రంభా ఊర్వశి మేనకలు డ్యాన్స్ చేస్తారు కదా, మీటింగ్లు పెట్టుకుంటారు కదా, ద్రాక్ష పళ్ళు అవి ఇవి తింటారు కదా, పళ్ళు అవిను తింటారు, కొనుక్కుంటారు కదా, వస్తు మార్పిడి కొనుక్కుంటారు.
హ్మ్. అంతే. అవును. హ్మ్. హ్మ్. అది. ఓకే. హ్మ్.
ఒకానొక సమయంలో ఊర్వశి డబ్బులు అయిపోయినాయి.
హ్మ్.
మేనక అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్నే కదా అప్పు అడుగుతాం, బయట వాళ్ళని అడగం కదా. అడిగితే ఎవరిని అడగాల? ఊర్వశిని అడగాల, మేనకని అడగాల, తిలోత్తమని అడగాల.
హ్మ్.
వీళ్ళ ముగ్గురులో రంభకి ఊర్వశికి క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉంది.
హ్మ్.
వెంటనే అంటే రంభతో సమానంగా ఊర్వశి ఇచ్చేస్తుంది. ఎలా అంటే రంభని ఎప్పుడు చేసిందో అప్పు చెప్తారు.
హ్మ్.
నరనారాయణుల మహర్షులు ఇద్దరు కూడా, అంటే కృష్ణార్జునులు ఇద్దరు పుట్టకపోతున్నారు.
హ్మ్.
బదరికావనంలో ఘోరమైన తపస్సు చేస్తున్నారు వీళ్ళిద్దరు.
హ్మ్.
చేస్తున్నప్పుడు రంభని పంపిస్తాడు ఎక్కడికి దేవేంద్రుడి ఈయన.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు మామూలు మనుషులు అనుకొని వీళ్ళని చెడగొట్టే తపస్సు అని.
హ్మ్.
రంభ వచ్చి బ్రహ్మాండమైన డ్యాన్స్ వేసేస్తుంది. డ్యాన్స్ వేసేస్తుంటే నరనారాయణులు ఏం చేస్తాడో తెలుసా? నారాయణుడు అందులో శ్రీకృష్ణ పరమాత్మ నారాయణుడు తన ఊరు తొడ నుంచి ఇలా పుట్టిస్తాడు, ఒక స్త్రీని పుట్టిస్తాడు.
హ్మ్. ఓకే.
ఊరువుల నుంచి పుట్టింది. ఊరు అంటే తొడ, ఊరువుల నుంచి పుట్టింది కాబట్టి ఊర్వశి అన్నారు.
ఆహా!
ఆమె జగదేక సౌందర్యంతో ఉండేసరికి రంభ వెలవెలపోద్ది.
ఓకే.
సో అప్పటి నుంచి రంభ డౌన్ అయిందనమాట. లేకపోతే అంతకుముందు రంభే బాగా అందగత్తె.
ఆ!
సరే ఊర్వశి డ్యాన్స్ వేసిన తర్వాత వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అవుతారు, దేవలోకానికి వెళ్తారు. ఒకసారి ఒక పోటీలో రంభ ఊర్వశి మేనకలంతా కూడా పేకాట ఆడుతున్నారు. అంతే, వీళ్ళందరూ ఇప్పుడు ఈ మనుషుల్లాగే విందు విలాసాలు.
హ్మ్. ఆ!
అప్పుడు రంభ దగ్గర రెడీగా ఓడిపోయింది రంభ.
హ్మ్.
రామ పేకాటలో నలుగురు కూర్చున్నారు, ఆడుకుంటున్నారు. ఆడుకుంటుంటే అప్పుడు ఊర్వశి దగ్గర అప్పు తీసుకుంది.
హ్మ్.
అప్పు తీసుకొని ఇచ్చింది. ఎంతకీ అప్పు తీరడం లేదు, ఓడిపోయింది అందులో రంభ. అప్పుడు పరమేశ్వరుడిని ఈ మంత్రంతో చేసిందనమాట.
ఇందాక ఊర్వశి అన్నారు గురుగారు. ఆ!
అదే ఊర్వశి, ఊర్వ ఊర్వశి మంత్రం.
ఊర్వశి. హ్మ్.
ఊర్వశి పుట్టింది, ఊర్వశి దగ్గర తీసుకుంది రంభ అప్పు, బదులు చేబదులు తీసుకుంది.
ఆహా! ఓకే. ఆ!
ఆ ఆవిడ ఏమిటి ఆ మంత్రము అంటే పరమేశ్వరుని సేవించింది.
హ్మ్.
వాళ్ళు కూడా పరమేశ్వరుడు కూడా దేవవేశ్వరుడు అని చెప్పేసి వెంటనే ఇచ్చేసాడనమాట.
హ్మ్.
ఆ మంత్రం ఏమిటంటే, అమ్మా ఊరు మహేశ్వర పాతు జానుని జగదీశ్వర జంఘే పాతు జగత్కర్త గుల్ఫౌ పాతు గణాధిప.
హ్మ్.
ఇది మంత్రం. మళ్ళీ చెప్తున్నాను, ఊరు మహేశ్వర, మన ఊరువులు మహేశ్వరుడు రక్షిస్తాడు.
హ్మ్.
జానుని జగదీశ్వర, జంఘే పాతు జగత్కర్త గుల్ఫౌ పాతు గణాధిపః. అంటే మన అంగ అంగాలలో జానుని, ఈ యొక్క ఈ పిక్కలు, ఈ ఇక్కడే అప్పుల అప్పులకు సంబంధించి కుజుడు పరిపాలించే ప్లేసు జ్యోతిష్ శాస్త్రపరంగా.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అందువలన అటువంటి రక్తపిక్తమైనటువంటి ఆ యొక్క జానువుల్ని, జంఘాలని, తర్వాత ఈ యొక్క దాని పేరేంటి ఊరువుల్ని దీని నుంచి రక్షిస్తూ మొత్తము స్వామివారు అక్కడున్నటువంటి కర్మల్ని క్షయం చేసి పోన్లే పాపం అడుగుతున్నారని చెప్పేసి ఇచ్చేస్తాడనమాట.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజులు చేయాలమ్మా, నూట ఎనిమిది సార్లు జపం చేయాలా.
హ్మ్. ఓకే.
దేవలోక మంత్రం ఇది, మామూలు మంత్రం కాదు.
హ్మ్.
అందువలన ఇది సాక్షాత్తు రంభాదేవే. అసలు ఇంకా నిజం చెప్పాలంటే యక్షిణులు, కిన్నెర్లు, కింపురుషులు మనకు ఎలా కనబడతారు.
హ్మ్.
కర్ణపిశాచి ఉంది విద్య చేసేవాళ్ళు, వాళ్ళ కర్ణపిశాచి చెవులో చెప్పొద్దు, ఎవరైనా చేసుకోవచ్చు, మన వాళ్ళ ఇష్టం.
ఓకే. హ్మ్.
వీళ్ళంతా సాధన చేసి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇందిరాగాంధీ దగ్గర చంద్రస్వామి అని ఉండేవాడు గురు.
సో, అప్పులు నెరవేరుతాయి అంటారు ఈ మంత్రం.
Hundred percent ఇంకా ఇంకా మార్గం చెప్పుద్ది.
okay. హ్మ్.
ఎలాగా, ఫలానా చోట నీకు ఒక నిధి ఉంది వెళ్ళి తెచ్చుకో అని కర్ణపిశాచి చెప్పుద్ది.
హ్మ్. ఓకే.
అలాగే ఫలానా చో వాడి జేబులో ఎంత అకౌంట్ ఉందో చెప్పుద్ది.
హ్మ్.
అలాగే ఫలానా వాడు నీకు అడిగితే ఇస్తాడు అని చెప్పుద్ది.
హ్మ్.
కానీ ఈవిడేంటి, ఈ మంత్రం ఏం చేస్తుందంటే నీకు చెప్పడం కాదు, చేసి చూపిస్తుంది. మార్గదర్శనమే కాదు, ఆ మార్గ ఆ మార్గాన్ని చూపించడం కాకుండా ఆ మార్గాన్ని చూసే దృష్టినిస్తుంది.
హ్మ్.
ఇది స్పెషాలిటీ.
ఓకే.
కాబట్టి నలభై ఒక్క సార్లు చేసుకోవాలా, నూట ఎనిమిది సార్లు నలభై ఒక్క రోజులు చక్కగా చేసుకుంటే వస్తుందమ్మా ఏకభక్తం.
హ్మ్. హ్మ్. ఓకే.
నియమాలు మామూలే.
హ్మ్. సో, విన్నారు కదా! నలభై ఒక్క రోజులు గురుగారు చెప్పినట్లు ఈ మంత్ర సాధన రోజుకి నూట ఎనిమిది సార్లు కనుక చేసుకుంటే మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.